డాక్టర్ అంటే డాక్టర్ అన్న బాబాయ్ అటు నిలబడిపోయినావు బాబాయ్, అటు వెళ్ళండి సార్ మీరు. చంపలు పడతాయి.
పాడు సార్, పాడు సార్ కొంచెం.
సార్ పాన్ సార్ సార్ సైడ్ ఉండండి.
ఆ, నాయుడు అన్న వచ్చింది కదా.
రెండు మాటలు జానారెడ్డి గారికి కొంచెం మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ప్రత్యేకంగా తులసి హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేస్తున్నందుకు సంతోషించడమే కాదు, మున్ముందు సంతోషించే విధంగా ఇక్కడ అనేక మంది రోగులకు చికిత్స చేసి వారి అభిమానాన్ని పొంది దినదిన ప్రవర్తమానమై ముందుకు సాగాలని చెప్పి నేను ఆశిస్తూ వాళ్ళకు శుభాశిస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. తులసి హాస్పిటల్ వారు ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి ఇక్కడ వైద్య చికిత్సలు చేయాలనేటువంటి సదుద్దేశంతో ఏర్పాటు చేశారు. అందుకు ఇచ్చేసినటువంటి వారి మిత్రులు, ఈ ప్రాంతం యొక్క
మీ డాక్టర్ సంతోష్ రెడ్డి, జనరల్ ఫిజిషియన్. నేను ఆల్రెడీ ప్రాక్టీస్ చేయబట్టి నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా మన హాలియా పట్టణంలో ఒక కొత్త బ్రాంచ్ ఓపెన్ చేయబ చేయబడింది. దానికి దానికి మన ఓపెనింగ్కి మన పెద్దలు పెద్దలు మన ప్రియతమ నేత తెలంగాణ దిక్చూసి సార్ జానారెడ్డి గారు వచ్చారు. చాలా మంచిగా కార్యక్రమం అంతా బాగా జరిగింది. చాలా గైడ్ చేశాడు. And at the same time sir కూడా కొన్ని ఫీడ్బ్యాక్స్ ఇచ్చారు, అవన్నీ ఫాలో ఫాలో అవుతాము. ఇంకోటి ఏంటంటే మంచి నాణ్యమైన వైద్యము అతి తక్కువ ఇదిలో చేద్దామని, పేషెంట్స్కి సపోర్ట్గా ఉండాలని మేము ఇది పెట్టాము. ఇంకోటి ఏంటంటే హాలియాలో నైట్ టైం కేసెస్ అందరూ తీసుకోలేకపోతున్నారు, ఎందుకంటే డాక్టర్ అవైలబిలిటీ లేక, లేకపోతే ఇంకా వేరే వేరే కారణాల వల్ల తీసుకోలేకపోతున్నారు. సో ఇక్కడ మనం ఫుల్ టైం పెట్టింది ఎందుకంటే మనము ప్రైమరీగా ఏ కేసు అయినా గుండె గుండె పేషెంట్ గుండె సమస్యలతో వచ్చిన పాయిజన్ కేసు అయినా, యాక్సిడెంట్ కేసు అయినా ఇమీడియట్ గా మనము కృత్రిమ ట్రీట్మెంట్ అనేది ఇవ్వాలి. అది ప్రైమరీగా ఫస్ట్ ఎయిడ్ అంటారు. దాన్ని ఖచ్చితంగా ఓపెన్ చేయడానికి ఏంటంటే మనకి అవైలబిలిటీ ఆఫ్ డాక్టర్ ట్వంటీ ఇరవై నాలుగు గంటలు అవైలబిలిటీ ఉన్నారు, గైనకాలజిస్ట్ ఉన్నారు, పీడియాట్రిషియన్ ఉన్నారు, కార్డియాలజిస్ట్ కూడా ప్రతి రెండు రెండు వారంకి ఒకసారి వస్తున్నారు, అండ్ డర్మటాలజిస్ట్ ఉన్నారు, physician twenty four hours available ఉన్నారు. ఇవన్నీ ఫెసిలిటీస్ మనము హాలియాలో మన ప్రాంతానికి చాలా మంచిది ఇది. ఎందుకంటే ప్రతి ప్రతి కేసు ఇప్పుడు మిర్యాలగూడకి, నల్గొండకి కానీ హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. ఆ టైంలో ఆ దారిలో ఏమవుతుందో అది అర్థం కాని పరిస్థితి. సో ఇప్పుడు మనం ఇది పెట్టినందుకు చాలా మంది దీన్ని యూజ్ చేసుకొని ఫెసిలిటీస్, ఇక్కడ వెంటిలేటర్ ఫెసిలిటీ ఉంది, ఆపరేషన్ థియేటర్స్ ఉన్నాయి. సో ఇవన్నీ మీరు యూజ్ చేసుకొని యూజ్ చేసుకుంటారని నేను భావిస్తున్నాను. అండ్ అందరు వచ్చినందుకు ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అండ్ మన ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, అండ్ మన పోలీస్ వారు కానీ చాలా మంచిగా సహకరించారు, దీన్ని నా ధన్యవాదాలు. అండ్ ఇంకోటి ఏంటంటే మెయిన్గా మనం ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ ఈ మంత్ ఎండింగ్లో నల్గొండలో ఓపెన్ చేస్తున్నాం. ఇది రెండో హాస్పిటల్ అవుతుంది నల్గొండలో. ఇందులో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి మనకి. ప్రతి ఒక్కటి హైదరాబాద్ కానీ వేరే వేరే ప్రదేశాలకు పోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నల్గొండ ఆర్ హాలియా రెండు ప్రదేశాల్లో ఎక్కడికైనా రావచ్చు. మనకి ఇంకో బ్రాంచ్ కూడా ఉంది చెండూరులో. అండ్ మన స్కాన్ సెంటర్ కూడా కల్పన స్కాన్ సెంటర్ అని గత ఐదు సంవత్సరాల నుంచి నడిపిస్తున్నాము. మన డిస్టిక్ లోనే ఒకటే స్కాన్ సెంటర్ ఉంది, Kalpana fetal medicine scan centre. మేము చాలా ఫెసిలిటీస్ అన్నది గత నాలుగు సంవత్సరాల నుంచి ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. అతి తక్కువ ఖర్చుతోని పేషెంట్లకి నాణ్యమైన వైద్యం ఇస్తున్నాం. కాబట్టి మీరు అన్ని అందరూ వచ్చి దీన్ని ఉపయోగించుకోండి. అండ్ మేము ఆరోగ్యశ్రీ కానీ అండ్ ఈహెచ్ఎస్ కానీ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ కూడా అన్ని నల్గొండ హాస్పిటల్లో ప్రొవైడ్ చేయగలుగుతున్నాము. అండ్ డయాలసిస్ కూడా ఇరవై నాలుగు గంటల డయాలసిస్ డయాలసిస్ సెంటర్ కూడా ఓపెన్ చేస్తున్నాం అతి తొందరలో. సో ఇవన్నీ సౌకర్యాలు మీరు అందరూ యూజ్ చేసుకోవాలని అండ్ అందరూ ఆరోగ్యంగా ఉండాలని భావిస్తున్నాను. Thank you.